ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. vallabhaneni vamsiకి నో బెయిల్, ఓన్లీ జైల్. విషయం ఏంటి అంటే, vallabhaneni vamsi బెయిల్ కోసం ఎంత పోరాడుతున్నాడంటే, ఆయన ఎంత పోరాడినా కానీ పాపం ఆ కోర్టు మాత్రం కనికరించట్లా. ఎందుకని కనికరించట్లేదంటే, ఆ రకమైన సాక్ష్యాధారాలు లభించినాయి ఏమో తెలియదు కానీ ఆయనకైతే మాత్రం ఇప్పుడప్పుడే బెయిల్ వచ్చే పరిస్థితులు కనపడతలా. ఏదైతే నిన్న ఆ బెయిల్కి సంబంధించి విచారణ చేపట్టింది విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టు. ఈ క్రమంలో ప్రభుత్వం తరపున న్యాయవాది చాలా గట్టిగానే వాదనలు వినిపించడం జరిగింది. ఆయనకు అసలు బెయిల్ మంజూరే చేయకూడదు, చేస్తే ప్రమాదం ఉంది, ఎందుకంటే సాక్ష్యాధారాలన్నీ కూడా మ్యానిపులేట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. పైగా ఇక్కడ ఈ సాక్ష్యాధారాలు కేసు దర్యాప్తులో ఉంది, కీలకమైన సాక్ష్యాధారాలు లభిస్తూ ఉన్నాయని చెప్పేసి న్యాయవాది వాదించడం, మరి తరుణంలో బెయిల్ మంజూరు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన వాదనల్ని సదరు కోర్టు నమ్మి ఆయనకి బెయిల్కి సంబంధించిన వ్యవహారం ఇరవయో తేదీకి వాయిదా వేశారు. సో అయితే ఈయన రిమాండ్ ఖైదీగా పొడిగించడం అయితే మాత్రం ఇరవై ఎనిమిదో తేదీ వరకు రిమాండ్ ఖైదీగా పొడిగించడం జరిగింది. సో ఇక్కడ ఏం జరగబోతుంది? vallabhaneni vamsi మరి ఇప్పుడెప్పుడే బయటకు వచ్చే పరిస్థితి లేదా? ఎందుకంటే అది ఎస్సీ ఎస్టీ కోర్టు. సత్యవర్ధన్ అనే యువకుడు దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, పైగా అసలు కంటే కొస ఎక్కువ అన్నట్లుగా ఆ TDP కార్యాలయం పైన దాడి కేసు ప్రక్కకు పోయి కోర్టులు, కిడ్నాపులు, బెదిరింపులు, ప్రలోభాలు వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు సాక్ష్యాధారాలు కూడా బలంగా దొరికినాయని చెప్పేసి సదరు న్యాయవాది, ప్రభుత్వం తరపున న్యాయవాది గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ తరుణంలో మరి వల్లభనేని వంశీకి ఇప్పుడు అప్పుడే బెయిల్ వచ్చే పరిస్థితి లేదా? ఏం జరగబోతుంది? అఫ్కోర్స్ అసలు కారణం ఏంటి అంటే ప్రతి ఒక్కరూ తెలిసింది, ఓపెన్ సీక్రెటే. ఆయన ఏ విధంగా మాట్లాడారు ఏంటి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, అలాగే ఆ పుట్టుకల గురించి, వాటి గురించి, ఊ వీటి గురించి మాట్లాడితే ఆయనకి ఇప్పుడు చేటు తెచ్చిపెట్టింది. సో ఆ విధంగా కాకుండా ఆయన అసలు ఇట్లాంటి వాటి జోలికి వెళ్లకుండా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కానీ అలాగే కంటిన్యూ అయ్యి ఉంటే ఆ ఇరవై మూడు మందిలో అందరూ ఎలా ఉన్నారో అట్లాగే బయటకు వెళ్ళిపోయిన అలా కాకుండా ఈయన సైలెంట్గా ఉంటే ఇప్పుడు ఎంత బ్రహ్మాండంగా ఉండేదండి vallabhaneni vamsi కెరీరు. మరి అటువంటిది అర్ధాంతరంగా తనంతట తానే సెల్ఫ్ గోల్ వేసుకున్నాడు, ఎవరూ చేయలే. తనంతట తన సెల్ఫ్ గోల్ వేసుకొని తన ఎదుగుదలను తనే ఆపేసుకున్నాడు, తన రాజకీయ భవిష్యత్తును తనే నాశనం చేసుకున్నాడు. ఆ చేసుకోవడానికి గల కారణం ఏంటి అంటే ఇదిగో ఈ విధంగా మాట్లాడటమే. అఫ్కోర్స్ ఇప్పుడు ఆ సత్యవర్ధన్ తిట్టాడనో లేకపోతే ఆయన కిడ్నాప్ చేశాడనో అది వేరే విషయం, అది అందరికి తెలిసిందే. అయితే ఇక్కడ vallabhaneni vamsi ఇప్పుడు రాజకీయంగా భవిష్యత్తు ఏమైనా ఉందా?
ఇప్పుడు ఆ బెయిల్ వచ్చింది అనుకుందాం, సరే బెయిలే కాదు అసలు కేసే కొట్టేశారనుకుందాం, సాక్ష్యాధారాలు లేవు, కేసు కొట్టేసినా ఆయనకి ఏమన్నా రాజకీయ భవిష్యత్తు ఉంటుందా? వైసీపీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. ఇక అందులో ఒక నాయకుడిగా ఉన్నటువంటి వల్లభనేని వంశీకి ఏ విధంగా ఉంటుంది? దాదాపుగా కష్టమే. పైగా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మాట్లాడుతూ ఉంటారు, మళ్ళీ వల్లభనేని వంశీ మంచి అందగాడు కాబట్టి లోపలేసారని. అందగాడైతే లోపలేస్తారా? అలా ఉంటుంది. మరి జ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అందగాళ్ళు ఏందో ఈ గోల ఏందో అర్థం కావట్లా. ఓ ప్రక్కన ఎమ్మెల్సీ అనంతబాబు, ఆయన అందగాడేగా, అందుకే ప్రక్కన కూర్చోబెట్టుకున్నారు మర్డర్ చేసినా కానీ. సో అందగాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూనే ఉంటారు మరి. సో అదేమిటి అంటే ఆ అందగాళ్ళు అనేవి వీళ్ళ ఈర్ష్య పుట్టి వాళ్ళపైన వాళ్ళపైన కేసులు పెట్టి లోపలేస్తున్నారంట. వీళ్ళు వీళ్ళేం మర్డర్లు చేయలేదు, వీళ్ళు ఏమి చేయలేదు, వీళ్ళు చక్కగా స్వామివారి భజనకి వెళ్ళి గుళ్ళకి వెళ్ళి భజన చేస్తున్నారు భక్తుల్లాగా. కానీ ఆ భక్తి చేయటం ఆ భజన చేయటం నచ్చక కూటమి ప్రభుత్వానికి లోపలేస్తుంది అన్నట్లు ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మాటలు. సో వంశీ ఇప్పుడు మరి ఆ పరిస్థితికి రావడానికి గల కారణం ఏంటి? పైగా ఉమ్మడి కృష్ణా జిల్లా, అది వేరే జిల్లా వేరే జిల్లా కూడా కాదు. ఆ కృష్ణా జిల్లాలో ఏ విధంగా మొన్న వైసీపీ గాలిలో కూడా వల్లభనేని వంశీని గెలిపించింది అంటే TDP ఎంత బలంగా ఉంది కేటర్ అక్కడ గన్నవరం నియోజకవర్గంలో. అంత ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గాన్ని ఆ విధంగా చేసి చాలా విచిత్రమైనది ఏంటి అంటే వారు వీరయ్యారు వీరు వారయ్యారని యార్లగడ్డ వెంకటరావు వైసీపీ తరఫున పోటీ చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో, వంశీ ఏమో TDP తరఫున పోటీ చేశాడు. తీరా ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఏమో యార్లగడ్డ వెంకటరావు TDP తరఫున అయ్యాడు, vallabhaneni vamsi వైసీపీ తరఫున అయ్యాడు. రెండిట్లో కామన్ ఏంటి? రెండుసార్లు కూడా TDP గెలిచింది, వ్యక్తులు మారారు, ఆ గాలైనా ఈ గాలైనా, అది పరిస్థితి. అటువంటి పరిస్థితులు ఉంటే అక్కడ కేడర్ కావచ్చు పార్టీ కావచ్చు అంత బలంగా ఉంటే ఇప్పుడు వాళ్ళని కాదని ఈ రకంగా చేసి రేపు ఏమైనా రాజకీయ మనుగడ ఉంటుందా? దాదాపుగా క్లోజే. ఓ పక్కన కొడాలి నాని, ఆయన పరిస్థితి అంతే. ఆయన వరుసన గెలుచుకుంటూ వచ్చినాడు, ఎదురుగాల్లో కూడా గెలిచిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మొట్టమొదటిసారి ఓటమి పాలయ్యారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు, ఈ మన కొడాలి నాని మాట్లాడిన విధానం, ఈ రెండింటి కలిస్తే ఇంకేముంటుంది, అదిగో అలాంటిది ఉంటుంది అనమాట. ఎవరి నుంచైనా గెలుస్తారు గుడివాడలో. వెనిగండ్ల రాము ప్లేస్లో ఎవరున్నా గెలుస్తారనే పరిస్థితి కనపడింది. వెనిగండ్ల రాము అంటే ఎవరికైనా తెలుసా? తెలియదు. తీరా ఆయన గెలిపించిన తర్వాత ఆయన వచ్చినాక ఏం చేస్తున్నాడు? ఆ కామేపల్లి తులసిబాబుని పక్కన వేసుకొని తిరుగుతున్నాడు. ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. కూటమి ప్రభుత్వం ఏమో ఏదో వీళ్ళేదో ఉద్ధరిస్తారని ప్రజలందరూ కాస్త పట్టం కట్టినందుకు గాను ఆ గెలిచిన ఎమ్మెల్యేలు బ్రహ్మాండంగా చేస్తున్నారు ఎట్లాంటి పనులన్నీ కూడా. ప్రతి కేసులో కూడా వీళ్ళే ఉంటారు, ఏ విషయం వచ్చినా కానీ వీళ్ళు పూసుకుంటున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలకి TDP ఎమ్మెల్యేలకి పెద్ద తేడా ఏం లేదు అన్నట్టుగానే ఉంది. సో ప్రధానంగా కొన్ని ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గాలు ఉంటాయి. ఆ నియోజకవర్గాల్లో అయినా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏది గుడివాడ, గన్నవరం లాంటి నియోజకవర్గాల్లో.
సో మొత్తానికి ఇప్పుడు వల్లభనేని వంశీకి అయితే ఆయన్ని రిమాండ్ పొడిగించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది ఇక ముందు ముందు మరలా అంటే రేపు ఇరవయో తేదీన మరలా ఆ బెయిల్ పిటిషన్కి సంబంధించి విచారణ జరగబోతుంది. అప్పుడు ఇంకా సాక్ష్యాధారాలు బలంగా ఉంటాయి కాబట్టి ఇక దాదాపుగా బెయిల్ మంజూరు కాదు. ఇక ఆ రిమాండ్ పొడిగిస్తారు. ఆ తర్వాత ఆధారాలు కనుక ప్రవేశపెట్టేస్తే డైరెక్ట్గా అప్పుడు శిక్ష ఎంతకాలం వేస్తారు ఏంటి అనేది చూడాలి. అఫ్కోర్స్ వీళ్ళు వెళ్తే పై కోర్టుకి ఏమైనా వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి, ఎవరు కొట్టిపారేయలేం. కానీ ఆ కోర్టుకు వెళ్ళినా సాక్ష్యాధారాలు ఉన్నాయనుకోండి దానికి ఎవరేం చేయలేరు. సో మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. వల్లభనేని వంశీకి రేపు ఇరవయో తారీఖు అయినా సరే ఊరటనిచ్చేలాగా బెయిల్ ఏమైనా వస్తుందా, లేకపోతే ఇదిగో ఇదే తరహాలో మరలా ఇంకా అలవాటు పడిపోయి అఫ్కోర్స్ తనకు అనారోగ్యంగా ఉంది అది ఇది అని చెప్పేసి అంటే ఈ మినిమం ఫెసిలిటీస్ అరేంజ్ చేయాలన్నారు, క్యారేజీ మాత్రం కుదరదని చెప్పేసి అన్నారు. మరి చూద్దాం ఆయన ఏమైనా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వల్లభనేని వంశీకి నో బెయిల్ ఓన్లీ జైలు అని చెప్పేసి కోర్టు ఏదైతే చెప్పింది దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.